హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to Star News Telugu. స్వాగతం సుస్వాగతం. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తరుణం మరికొద్ది రోజుల్లో రానే రాబోతా ఉంది. అదే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎలక్షన్స్కు మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్ రాబోతా ఉంది. దానికి సంబంధించి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాళ్ళ అధినేత రాహుల్ గాంధీ గారి చేత హామీ ఇచ్చినటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పేసి స్థానిక సంస్థ ఎలక్షన్స్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారమే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్కి వెళ్తా ఉందా, లేదంటే గతంలో కేసీఆర్ అమలు చేసినటువంటి 2018 కేసీఆర్ చట్టం ప్రకారమే అమలులోకి వెళ్తా ఉందని చెప్పేసి కూడా మీకు ఇప్పుడు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనకు కానీ జనవరి 31, 2024 ఈరోజు సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది. అంటే ఇప్పటికి సుమారుగా సంవత్సరన్నర కాలం ముగిసింది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టలేదు. సర్పంచ్ ఎలక్షన్స్ లేక గ్రామ అభివృద్ధి ఏమాత్రం జరగడం లేదు. ఎక్కడ అభివృద్ధి అక్కడే ఆగిపోయింది. ఇది ఖచ్చితంగా గ్రామ స్థాయిలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసే ఇంటెలిజెంట్ రిపోర్ట్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా సమాచారం అందింది. ఒక్కసారి ఈ రోజు ముగిసినటువంటి సర్పంచుల పదవి కాలం ఆ రోజు నుంచి కూడా 42% బీసీలకు టికెట్స్ ఇస్తాము అని చెప్పేసి, బీసీలకు టికెట్స్ ఇస్తాము, కులగణన చేస్తున్నాం అని చెప్పేసి కేవలం ఆ ఒక్క రీజన్ తోటే స్థానిక సంస్థ ఎలక్షన్స్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ముందల కనపడడానికి ఇది రీజన్, కానీ వెనుకల చాలా చరిత్ర ఉంది స్థానిక సంస్థ ఎలక్షన్స్ పెట్టకపోవడానికి. స్థానిక సంస్థ ఎలక్షన్స్ పెట్టకపోవడానికి చాలా రీజన్ ఉంది. ఎందుకంటేను మీరు ఇస్తున్నటువంటి పథకాలు ఎక్కడ కూడా అమలు కావడం లేదు, స్థానికంగా గ్రామాలలో అందడం లేదు. కాబట్టి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటుంది. కాబట్టి స్థానికంగా మాకు అత్యధిక సర్పంచులు రావు, మేము గెలుచుకోలేమనే ఒక రిపోర్టు మీకు అందింది. కాబట్టి ఎలక్షన్స్ పెట్టకపోవడానికి రీజన్.
ఖచ్చితంగా పథకాలు అమలు చేసే ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి మీరు కూడా అనుకున్నారు కాబట్టి ఈ యొక్క మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర గ్రామాలలో పర్యటనలు కావచ్చు, మీ మంత్రుల పర్యటనలు కావచ్చు, పథకాలు అమలు చేస్తున్నటువంటి విధానం కావచ్చు, ఇప్పుడు చూస్తుంటే ఖచ్చితంగా ఎలక్షన్స్కి వెళ్తాడు కాబట్టి ఈ యొక్క పథకాల హడావుడి జరుగుతుందని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు భావిస్తున్నటువంటి తరుణం. ఆ రోజు మీరు ఖచ్చితమైన హామీ ఇచ్చారు, మీరు కార్యకర్తలు మీరు కష్టపడండి, మమ్మల్ని మనకు అధికారం తీసుకురండి, ఖచ్చితంగా మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని నేను కుర్చీలో కూర్చోబెడతా అని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి ఆ మాటలు ఎక్కడ పోయినావేమో కానీ వారి స్వార్థ రాజకీయాల కోసమే మళ్ళీ ఒక మాట చెప్పేసి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్స్ తర్వాత స్థానిక సంస్థ ఎలక్షన్స్ పెడతామని చెప్పేసి మళ్ళీ అక్కడ గ్రామీణ ఓటర్లతోటి గ్రామీణ కార్యకర్తలతోటి పని చేయించుకొని ఓట్లు వేయించుకొని మీరు విజయం సాధించి మీరు సీట్లలో కూర్చున్నారు. కానీ గ్రామాలలో సర్పంచులను మాత్రం మీరు చేయలేకపోయారు, గ్రామాలలో లీడర్లను తయారు చేయలేకపోయారు. ఒకసారి చూడండి, మరి ఈ 42% ఖచ్చితంగా అమలు అవుతుందా అని చెప్పేసి లేదా అని చెప్పేసి ఒకసారి మనం చూద్దాం. ఈ 42% తెలంగాణ రాష్ట్రంలో మొత్తం సుమారుగా 12,748 గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మళ్ళొక ప్లస్ 200 గ్రామ పంచాయతీలు యాడ్ చేస్తామని మనకు ఒక ప్రకటన వచ్చింది. సుమారుగా 12,950 పైచిలుకు గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. వీటికి సంబంధించి 42% బీసీ బిడ్డలే సర్పంచులు కావాలి. మరి ఇది పాసిబుల్ అయ్యేటువంటి పనా? ఇప్పటికే ఈ 42 కులగణన కంప్లీట్ చేసుకొని 42% రిజర్వేషన్ కోసం పార్లమెంట్లో ఆమోదపరిచినప్పటికీ కూడా మనకు అది రూపకల్పన రాలేదు. ఇంకా ఖచ్చితంగా దాని టైం పడుతుంది కాబట్టి మేము పార్టీ పరంగా 42% ఇచ్చి మేము ఎలక్షన్స్ పోతామని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు చూస్తూ ఉన్నాం. సరే, పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తారు, కానీ ఏ గ్రామ పంచాయతీలకు ఇస్తారు, ఎంత ఇస్తారని చెప్పేసి కూడా మనకు ఖచ్చితంగా ఒక శ్వేతపత్రం మీద ముందే రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సుమారుగా ఇన్ని గ్రామ పంచాయతీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఏ గ్రామ పంచాయతీ ఎవరు సీట్లు తీస్తారు? ఓసీ సీట్లు తీస్తారా, జనరల్ సీట్లు తీస్తారా, ఎస్టీ సీట్లు తీస్తారా, ఎస్సీ రిజర్వేషన్ తగ్గిస్తారా? ఎవరు తగ్గించి ఈ 42% పెడతారు, బీసీలకు ఇస్తారని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చిక్కులో పడుతుంది. ఎందుకంటే 42% ప్రస్తుతం 23, ఒకసారి 22% ఒకసారి గతంలో 2018 కేసీఆర్ చేసినటువంటి చట్టం ప్రకారం ఒకసారి చూసుకున్నట్టయితే మనము 22.79% బీసీలు, తర్వాత 20.53% ఎస్సీలు, 6.68% ఎస్టీలు. ఇది కేసీఆర్ గతంలో 2018లో అమలు చేసినటువంటి చట్టం. ఈ చట్టం 10 సంవత్సరాలు తీయడానికి వీలు లేకుండా చేసిండు. 10 సంవత్సరాలు ఇదే చట్టం ఉండాలి, మార్పు చేయకూడదని చెప్పేసి కేసీఆర్ ఆ రోజు ఈ యొక్క రిజర్వేషన్ పెట్టిండు. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రిజర్వేషన్ కంప్లీట్గా రద్దు చేస్తున్నామని చెప్పేసి కూడా ఒక ప్రకటన చేయలేదు. ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క రిజర్వేషన్ మేము రద్దు చేస్తున్నామని చెప్పేసి కూడా ఒక్క ప్రకటన కూడా ఇయ్యలేదు. అంటే ప్రభుత్వం ముందు ఈ ఆలోచన కూడా ఉంది, మేము గతంలో కేసీఆర్ పెట్టిన రిజర్వేషన్కి వెళ్ళాలని ఆలోచన కూడా చేస్తున్నటువంటి సమాచారం మనకుంది. ఒకవేళ బీసీలకు 42% రిజర్వేషన్ పార్టీ పరంగా కేటాయించాలంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలను కూడా పిలవాలి, అఖిలపక్షం ఏర్పాటు చేసి ఖచ్చితంగా వాళ్ళని రిక్వెస్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. బీసీలకు 42% మేము అమలు చేస్తున్నాం, మీరు కూడా చేయండి, బీసీ బిడ్డలకు న్యాయం చేద్దాం, బీసీలతోటి ఓట్లు వేయించుకొని మనం అధికారంలోకి వచ్చినాము, బీసీ బిడ్డలకు న్యాయం చేద్దాం, వాళ్ళని సర్పంచులుగా చూద్దాం, గెలిపించుకుందాం అని చెప్పేసి అఖిలపక్షం ఏర్పాటు చేసి అక్కడ తీర్మానం చేయాల్సిన అవసరం కూడా ఈ యొక్క అధికార పార్టీకి ఉంది. కాకపోతే ఆ యొక్క ప్రయత్నం కూడా చేయడం లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి దీన్ని బట్టి చూస్తుంటే ఏ విధంగా వెళ్తాడు ఎలక్షన్స్కు, ఎలా వెళ్తారు ఎలక్షన్స్కు అని చెప్పి ఇప్పటికి కూడా ఒక క్వశ్చన్ మార్కే ఉంది. ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టడం మాత్రం తథ్యం, కానీ రిజర్వేషన్ ఏంటనేది ఇప్పటికి కూడా క్వశ్చన్ మార్కే. ఏ విధంగా ఎలక్షన్స్కి వెళ్తాడు? ఈ యొక్క 42% రిజర్వేషన్ ఇస్తాం పార్టీ పరంగా అంటున్నాడు, కానీ మన అఖిలపక్షంతో సమావేశం ఏర్పాటు చేయట్లేదు. కానీ ఇప్పటివరకు కూడా 2018లో కేసీఆర్ చేసిన చట్టాన్ని రద్దు చేస్తున్నామని ప్రకటించలేదు. ఈ చట్టం ఉన్నాక ఇది ఎలా అమలు చేస్తాడు? ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే బీసీలకు 42% ఇవ్వాల్సిందే, మరి పార్టీ పరంగా ఇస్తామంటే అక్కడ చిన్న అవకతవకలు కూడా జరిగేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. 42% బీసీ బిడ్డని అక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పెట్టి నామినేషన్ వేసిన తర్వాత విత్డ్రా చేయించిన అవకాశం కూడా కనపడతా ఉంది. ఎందుకంటే బీసీ బిడ్డని 42%లో ఒక బీసీ బిడ్డ మనకు అభ్యర్థిగా నిలబడ్డాడు. ఇక్కడ ఒక ఓసీ బలమైనటువంటి కార్యకర్త మనకు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తుండు. ఈయన లాబింగ్ చేసేటువంటి అవకాశం కనపడతా ఉంది ఈయన మీద.
అట్లాంటప్పుడు ఖచ్చితంగా పార్టీ లొంగాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్న దగ్గర చాలా గ్రామ పంచాయతీలు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. మరి ఇట్లాంటి సిచ్యువేషన్ని ఎలా ఓవర్కమ్ చేస్తూ ఉంది పార్టీ అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అంటే ఇక్కడ కూడా బీసీలను బలి చేయడమే కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్లానా అని చెప్పేసి కూడా మనకు ఒకటి అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ చట్టబద్ధత ఉంటే ఎవరు ఏం చేయలేరు. అక్కడ పార్టీ పరంగా ఇస్తున్నారు కాబట్టి పార్టీ ద్వారా లాబియింగ్ చేసేటువంటి అవకాశం కనపడతా ఉంది. అందులో కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా జరుగుతుంది లాబియింగ్ అని చెప్పేసి కూడా మనకు అందరికీ తెలిసింది. మరి ఈ యొక్క 42% రిజర్వేషన్ చట్టబద్ధత కావడానికి ఇప్పటికి అవకాశం లేదు. కాబట్టి నువ్వు ఏది ఏమైనప్పటికీ కూడా స్థానిక సంస్థ ఎలక్షన్స్కి వెళ్ళాల్సిందే. మరి 42% రిజర్వేషన్ అక్కడ ఉన్నటువంటి బీసీ బిడ్డలు యాక్సెప్ట్ చేస్తారా? బీసీ సంఘాలు యాక్సెప్ట్ చేస్తాయా? పార్టీ పరంగా ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీ ఇస్తే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? బీజేపీ పార్టీ పరిస్థితి ఏంది? కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ బిడ్డను పెడితే బీఆర్ఎస్ పార్టీ ఒక బలమైన నాయకుని తెచ్చి ఒక ఓసీ బిడ్డని, డబ్బున్న నాయకుని తీసుకొచ్చి మా మీద పెట్టేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. డబ్బుకు ఓటర్లను ప్రలోభాలకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకునే అవకాశం కనపడతా ఉంది. ఓటర్లను పక్కన పెడితే అభ్యర్థి, బీసీ అభ్యర్థిని కూడా భయభ్రాంతులకు గురి చేసేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. మరి అటువంటి పరిస్థితిని ఎలా ఓవర్కమ్ చేస్తారు అంటే ఖచ్చితంగా ఈ యొక్క పరిస్థితి మనకు కనపడవద్దంటే అఖిలపక్షం ఏర్పాటు చేయాల్సిందే. ప్రతిపక్ష పార్టీలతోటి, అన్ని పార్టీలతోటి అఖిలపక్షం ఏర్పాటు చేసి అక్కడ ఒక తీర్మానం చేయాల్సిందే. మొదటగా అది చేసిన తర్వాతనే పార్టీ పరంగా ఇస్తావా లేకపోతే ఎలా ఇస్తావా అని చెప్పేసి బయటికి రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం కనపడతా ఉంది. ఒక్కసారి మనం ఏ రిజర్వేషన్ దీనికి 22% ఉన్నది, 42% రావాలంటే ఇంకా 20% రిజర్వేషన్ పెంచాలి. మరి ఇంట్లో 20% ఎస్సీకి ఉంది, ఇంట్లో తగ్గిస్తావా, ఇంట్లో తగ్గిస్తావా, దేంట్లో తగ్గిస్తావు? మనకు చట్టం ప్రకారం 50% రిజర్వేషన్ మించకూడదు అని ఉంది. మరి ఏందున్నా దీంట్లోనే సవరించాలి, ఎవరికి తగ్గిస్తావు అని చెప్పేసి కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఖచ్చితంగా దీని మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, అప్పుడే ఎలక్షన్స్కి వెళ్ళాలి. ఎలక్షన్స్లో గందరగోళం జరిగేటువంటి అవకాశం కనపడతా ఉంది. నేను చెప్పినట్టు ఖచ్చితంగా జరిగి తీరుద్ది. పార్టీ పరంగా ఎలక్షన్స్ పోతే ఇక్కడ ఒక బీసీ అభ్యర్థిని భయభ్రాంతులకు గురి చేసి అక్కడ అతని నుంచి విత్డ్రా చేయించినటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. ఇది చూస్తుందండి Star News Telugu. మరిన్ని అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాం. Thank you. ఎన్ని నిమిషాలు వచ్చింది?